శివుడు లింగ రూపంలో కనిపించడం చాలా నార్మల్ విషయం. కానీ అమ్మవారిని ఎప్పుడైనా లింగ రూపంలో చూసారా? అలాగే ఏ ఆలయంలో అయినా స్త్రీలు పూజారులో ఉండడం విన్నారా? ఇటువంటి ఆశ్చర్యకర విషయాలు చూడాలంటే మీరు coimbatore దగ్గరలో ఉన్న వెల్లంగిరి కొండలలో కొలువై ఉన్న లింగభైరవి దేవి ఆలయానికి వెళ్లాల్సిందే. ఈషా యోగా సెంటర్లో ఉన్న ఈ ఆలయంలో లింగభైరవి దేవిని sadhguru శ్రీ Jaggi Vasudev గారు టూ థౌజండ్ టెన్ జనవరిలో ప్రతిష్ఠించారు. ఈ దేవి ప్రతిష్టాపన ప్రాణ ప్రతిష్ఠ ప్రక్రియ ద్వారా జరిగింది. సహజంగా ఏ దేవతామూర్తి ప్రతిష్ఠ అయినా మంత్రం లేదా హోమం ద్వారా జరుగుతుంది. కానీ ప్రాణ ప్రతిష్ఠ ఒక యోగిలో ఉండే ప్రాణశక్తిని ఉపయోగించి దేవతామూర్తిలో శక్తి నింపే విధానం. ఇటువంటి ప్రక్రియ ఈ కాలంలో చాలా అరుదు. కాలరాత్రి లాంటి నల్లటి ఛాయతో, తీక్షణమైన కళ్ళతో, వెలుగులో చిమ్మే త్రినేత్రంతో, తన వైభవాన్ని చాటే బంగారు రంగు చీరతో పది చేతులు చాచి మనల్ని ఆహ్వానిస్తున్నట్లు ఉంటుంది లింగ భైరవి దేవి. మనకి అమ్మవారు లింగ రూపంలో కొలువై ఉన్న ఆలయాలు చాలా అరుదు. కొన్ని ఉన్నా అవి కూడా మారుమూల ప్రదేశాలలో పెద్దగా గుర్తింపు లేకుండా ఉన్నాయి. జనాలకి దగ్గరలో అందుబాటులో ఉన్నటువంటి దేవతామూర్తి ఇది ఒక్కటే. ఒక స్త్రీ తన సహజ శక్తిని పూర్తి స్థాయిలో వ్యక్తపరిస్తే ఆమె ఒక జ్వలించే శక్తి స్వరూపంగా పరిణమిస్తుంది. లింగ భైరవి దేవి ఒక అత్యున్నత ఆవేశంతో జ్వలిస్తున్న అగ్నిగోళం. sadhguru చే ప్రతిష్ఠించబడిన ఈ శక్తి స్వరూపం అణువణువున స్త్రీ అంశం నిండిన మూర్తి. ఈ స్త్రీ మీలో అత్యల్ప స్థాయి అయిన కామకీలలు రగిల్చే స్త్రీ కాదు, మీ అంతరంగాలలో అగ్నిజ్వాలలు పుట్టించే స్త్రీ. ఆ జ్వాలలే మిమ్మల్ని ధ్యానం వైపు నడిపిస్తాయి. ఆ శక్తియే మన కోరికలను సిద్ధింపజేస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.